రాష్ట్ర రాజధాని అమరావతిలోని ఇంటర్మీడియట్ విద్యా మండలి డిప్యూటీ సెక్రటరీ ఇందిరాకి వినతి పత్రాన్ని అందజేశారు. కార్పొరేటు, ప్రైవేట్ జూనియర్ కళాశాల యాజమాన్యం ఐఐటి, జేఈ మెయిన్స్, నీట్ పుస్తకాల పేర్లతో అక్రమంగా ఫీజులు వసూలు చేస్తున్నారని, తక్షణమే విద్యాశాఖ అధికారులు గుర్తింపు రద్దు చేయాలని పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు ఎస్ఎండి రఫీ, పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్పొరేట్, ప్రైవేట్ జూనియర్ కళాశాలలు విచ్చలవిడిగా విద్యార్థుల తండ్రుల నుండి వేలాది రూపాయలు అక్రమంగా పుస్తకాల పేరుతో ఫీజులు వసూలు చేస్తున్నారని, కళాశాలలపైన గుర్తింపు రద్దు చేయాలని పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు రఫీ, పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్ డిమాండ్ చేశారు.